మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. కదిరి పట్టణం గవర్నమెంట్ హాస్పిటల్ కి కొత్తగా వచ్చిన 4 డయాలసిస్ మిషన్లు మరియు ఏఆర్టీ సెంటర్లో CD4 కౌంటింగ్ మెషీన్ ను గౌరవ శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ area hospital superintendent doctor Hussain, Sathya Sai జిల్లా డిహెచ్ఓ డాక్టర్ తిపేంద్ర నాయక్ మరియు టీడీపీ నాయకులు పవన్ కుమార్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు డైమండ్ ఇర్ఫాన్, మహిళా నాయకురాలు పర్వీన్ బాను, బీజేపీ నాయకులు కేశవరెడ్డి, ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
चलना चालू करा तो तुम लोग पूरा गिरते हैं।
ఓకేనా? నీళ్ళు ఇసిపెట్టేనా?
अरे आप
రెడీ అయిపోయింది.
चालेल। డయాబెటిక్
ఇక్కడ 7, అక్కడ 7 పెట్టేస్తాం.
మన నీడ్స్ క్యాటర్ చేస్తే ఇంకా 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 స్పేస్ ఇంకెన్ని ఉంటాయి?
ఇంకా వెయిటింగ్ లిస్ట్ ఉంది సార్. ఇంకా ఒక 2-3 కావాలి సార్.
మామూలుగా ఈచ్ మెషిన్ ఎంత వస్తుంది?
మిషన్ మనకు దాదాపు 8 to 10 lakhs
మీరు 3 మెషిన్లకి ఇండియన్ పెట్టండి.
సరే
మన సిఎస్ఆర్ ఉంది ఒకటి, సోలార్ ఒకటి, దాంట్లో నేను ఇప్పిస్తాను.
ఓకే thank you.
3 కావాలి 5 పెట్టండి, 5 పెట్టండి, సరే ఇప్పిద్దాం.
హిందూపూర్లో కానీ 20 ఉన్నాయి సార్. ఈవెన్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఉన్నా 20 ఉన్నాయి సార్.
ఎక్కడ
మిగతా వద్దండి, ఎందుకంటే
ఇక్కడ ఎవరు లోపల రావద్దు, బయట నిలబడండి. ఎన్ని రోజులు చేశారు? ముందు ఎక్కడ చేస్తున్నారంటే 3 ఏళ్ళ ఎక్కడ చేస్తున్నారు?
సార్.
షుగర్ ఉంది కాకుండా మీరు ఏం చేస్తారంటే బేసికల్గా మీరు పబ్లిక్ సైకాలజీ ఏంటంటే if you educate them on a platform, right platform, they will understand. రొటీన్లో చేస్తారు, ఇంజక్షన్ వేసినట్టు ప్రిస్క్రిప్షన్ రాసినట్టు చేస్తారు, అది రిజిస్టర్ అవ్వదు. ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ ఏదన్నా పెట్టుకొని మీడియా ద్వారా రిపీటెడ్గా మంత్లీ ఒకసారి 2 సార్లు మాట్లాడి పబ్లిక్ని అవేర్ చేయండి. అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టండి. జీతాలు పోగొట్టుకోవడం అయితే మామూలుగా కోర్టుకి, మీ దగ్గరికి పోలీస్ స్టేషన్ రావాలి, పోవాల, బట్ not protected. Habitual offender కింద ఎట్లయితే ఉంటారో
మొత్తం వాళ్ళకి కావాల్సిన సార్ CD4 ఇప్పుడే వచ్చింది.
చెప్పిన డాక్టర్ ఎంతసేపు అదే బ్రీఫ్ చేస్తా వస్తాను. లోపల ఆర్డిట్లో ఉంది.
ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తాం సార్.
మీరు ఇంకోటి ఏదో లైవ్లీహుడ్ కోసం కుట్టు మిషన్లు కూడా చేసినట్టున్నారు కదా గతంలో, ఏదో చేస్తున్నారా ఇప్పటికి?
అవును సార్. చేస్తున్నాం సార్.
ఎక్కడ చేస్తున్నారు?
ఇప్పుడైతే చేయడం లేదు సార్. అప్పుడు ఆర్కే రోడ్లో ఉన్నప్పుడు చేశాను. రూట్ సైడ్ వాళ్ళ
సార్ హేమంత్ సార్
న్యూట్రిషన్ మీద మనం హాస్పిటల్ చేస్తాం. ఇక్కడ ఏఆర్టీలో కూడా
అటు రండి సార్, మీరు వచ్చేయండి, ఇటు వచ్చేయండి.
చెప్పింది సార్, రండి
రండి, మీరే చేయండి.
మీరే చేయండి
చేయండి.
ఇది పట్టుకోండి సార్.
పర్లేదు.
సార్ మీరు పట్టుకోండి సార్.
మీరు పట్టుకోండి సార్.
కానివ్వండి, కానివ్వండి, కానివ్వండి.
వాళ్ళు సాటిస్ఫై.
మీరు సార్ పట్టుకోండి.
నేను సాటిస్ఫై అవుతానండి.
అక్కడ ఉంది సార్.
ఇది బేసిక్ టెస్ట్ ఏం కదా దీంట్లో CD4 count
అంటే మనకు అవును సార్, ఇమ్యూనిటీ ఏ స్థాయిలో ఉంది, ఇమ్యూనిటీ ఎంత ఉంది తెలుసుకుని
అదే
సార్ ఇన్ఫోసెట్స్ కౌంట్ చేస్తుంది సార్. తర్వాత తీసుకున్నా అది
డాక్టర్ గారు
సార్ సార్ ఇది ఒకటి మీరు చేయండి సార్. ఒకటి మీరు చేయండి సార్. ఒక పక్కన ఒకటి మీరు చేయండి.
కాస్ట్
24 lakhs. అనంతరం తీసిపోతాను సార్ అది శాంపుల్స్ మనకి ఇప్పుడే ఇప్పుడే
కానీ వారానికి 2 సార్లు తిరిగేవాడు సార్. అవే వ్యాక్సిన్ గ్యాదర్ కదా శాంపిల్స్.
యాక్చువల్గా సార్ ఇక్కడ సూపరింటెండెంట్గా ఉన్నప్పటి నుంచి పోరాడితే ఇప్పుడు వచ్చింది sir.
Congratulations.
Thank you sir.
చెప్పండి.
Sir నమస్తే సార్.
ఈరోజు కదిరి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్లో కొత్తగా వచ్చినటువంటి మిషన్లు ప్రారంభించేటువంటి సందర్భంగా, అదే రకంగా ఏఆర్టీ సెంటర్లో CD4 count machine ప్రారంభిస్తున్నటువంటి సందర్భంగా ఆహ్వానించి ప్రారంభానికి కారకులైనటువంటి ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి, అదేవిధంగా DCHS Tipendra Naik గారికి, ఏరియా హాస్పిటల్ యావన్ సిబ్బందికి శుభాకాంక్షలు.
వీరందరి కృషి ఫలితమే, గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళందరూ చేసినటువంటి కృషి ఫలితమే ఈ రోజున కొద్ది వరకైనా compare to other area hospitals, వేరే ఏరియా హాస్పిటల్ని పోల్చినప్పుడు మెరుగైనటువంటి సౌకర్యాలను కల్పించడంలో వాళ్ళు సఫలీకృతమైనారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతా ఉన్నాను. అంతేకాకుండా అక్క వలసలాదేవి గారు ఈ ప్రాంతంలో సుదీర్ఘకాలం పాటు సేవలు అందించి ఈరోజు రిటైర్ కాబోతున్నారు. కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరఫున, అదే రకంగా ఈ ఏరియా హాస్పిటల్లో ఇన్ని రోజులు సేవలు తీసుకున్నటువంటి ప్రతి రోగి తరఫున, 10 మండలాల ప్రజల తరఫున కూడా ఆమెకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. అదే రకంగా సక్సెస్ఫుల్గా కెరీర్ కంప్లీట్ చేసుకొని కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా ఆమెని మనస్ఫూర్తిగా భగవంతుడు ఆశీర్వదించాలా, కొత్త జీవితము సంతోషంగా ఉండాలా, ఆరోగ్యంతో ఉండాలా, ఆనందంతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందిస్తూ.